सीधा घूम या उल्टा घूम, सर पे चढ़ के जो सीधा घूम या
ఎవరొచ్చారు?
సరే సరే, తర్వాత మాట్లాడతాను.
నన్ను నలిపేశారు.
కుకీ, నాకు బిగ్ బెన్ గురించి ఏదైనా చెప్పు.
బిగ్ బెన్ నాకు కేవలం సొసైటీలోని మోనుమెంట్ గురించే తెలుసు నాకు.
వేళ కోలం బాగానే చేస్తున్నావు. అయ్యో, నేను లండన్లోని బిగ్ బెన్ గురించి మాట్లాడుతున్నాను. అదేంటంటే నేను రోనీతో హోంవర్క్ చేయించాలి కదా, అందుకే మీరందరూ లండన్ రిటర్న్ కదా, మీకు తెలిసే ఉంటుంది అనిపించింది.
బిగ్ బెన్
నేను ఇప్పుడే సెర్చ్ చేస్తాను. ఆ అంటే బిగ్ బెన్ చాలా అందంగా ఉంటుంది, లండన్ కి కూడా గౌరవం.
మేమైతే ప్రతి వారం బిగ్ బెన్ కి వెళ్ళేవాళ్ళం.
అయ్యో, అదే నేను అడుగుతున్నాను కుకీ. అయ్యో బెన్, గొడవలో నేను గ్యాస్ మీద పెట్టిన ప్యాన్ మర్చిపోయాను.
అరే, టెంటికల్స్ అయితే ఇరుక్కుపోయాయి. కుకీ విడిపించు.
తప్పుకో abhimanyu.
గాయ్స్, బాగా ఇరుక్కుపోయాం కదా.
పన్నెండు అయిపోయిందా?
ఎలా ఇది?
ఇంటి ముందు ఎవరివో అడుగుల శబ్దాలు వినిపిస్తున్నాయి.
కుకీ, అందరికన్నా ముందు నువ్వు ఛార్జింగ్ పెట్టుకో. హ్యూమన్స్ కి ఎదురు పడ్డావంటే మిషన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఇక మన బండారం బయట పడిపోతుంది. సరే సరే.
ఇంత ఫాస్ట్ చార్జర్ టోపా బోర్డ్ మీద కూడా అవ్వదు.
abhimanyu, నీ దగ్గర ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉంది కదా, త్వరగా నీ హ్యూమన్ ఫామ్ లోకి వచ్చేసాయి.
కానీ మేడం ఆర్యా, నేను మాత్రం నా ఎలియన్ ఫామ్ లోనే చెప్పగలను బయట ఎవరు వచ్చారు అనేది.
బహుశా ఈవిడ ఎదుటి వాళ్ళ విషయాల్లో తలదూర్చడానికి ఎక్కువగా ఇష్టపడే హ్యూమన్ అనుకుంటాను. అందుకే ఈవిడ మన తలుపు దగ్గర చెవి పెట్టి అలా వింటుంది.
ఆర్య కూడా ఇదే చేస్తోంది.
అయ్యో, ఇంట్లోకి ఎవరైనా దొంగ దూరిపోలేదు కదా, నేను పోలీసులు పిలిచి తీరాలి.
ఈ పోలీస్ ఎవరు?
ఆవిడ ఫ్రెండ్స్ అనుకుంటాను.
ఓఫో, కొంచెం హ్యూమన్స్ గురించి హోంవర్క్ చేసుంటే ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్ అడిగేవాళ్ళు కాదు. హ్యూమన్స్ కి ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు పోలీసులు పిలుస్తారు. కానీ ఒకవేళ పోలీసులు ఇక్కడికి వచ్చారంటే మనకది చాలా పెద్ద సమస్య అయిపోతుంది.
కానీ ఈవిడ పోలీసులని పిలవకముందే మనం మిమ్మల్ని ఆపి తీరాలి.
కానీ పోలీసులు ప్రాబ్లం సాల్వ్ చేస్తారని ఇప్పుడే కదా అన్నావు, మరి మనకది సమస్య ఎలా అవుతుంది?
నీకు వివరించడానికి నా దగ్గర టైం లేదు. ముందు మనం ఈవిడ సంగతి చూడాలి.
Okay boss. ఈవిడ అనుమానపు తలుపులు మూయడానికి మన ఇంటి తలుపులు తెరవాల్సి ఉంటుంది.
మీరా? మీరెప్పుడొచ్చారు? మీరు ఫారెన్లో ఉన్నారు కదా.
మేము ఫారెన్ నుంచి ఫాస్ట్గా వచ్చేసాం. ఇంతకీ మీరెవరు?
నువ్వు abhimanyu అవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే abhimanyu తనకి అందరికన్నా ఫేవరెట్ ఆంటీ మిస్సెస్ ఘోటాలని ఎప్పుడూ మర్చిపోలేడు.
అయ్యో లేదు లేదాంటీ, నేను మిమ్మల్ని చూడగానే గుర్తుపట్టాను, మీలేదో తేడా ఉందని. మీరు మిస్సెస్ ఘోటాలా కదా? నేను ఏమందామనుకుంటున్నానంటే మీరు ఏ సందర్భంగా వచ్చారు అని. మేము కూడా ఇప్పుడే వచ్చాము, అలాగే మీరు కూడా ఇప్పుడిప్పుడే వచ్చారు. భలే టైమింగ్.
సరైన టైంకి సరైన ప్లేస్కి రావడం నాకు అలవాటు కదా.
ప్లేస్ అయితే సరైంది, కానీ కొంచెం టైం లేట్ అయిపోయింది కదా ఆంటీ. రాత్రి పదకొండు అయింది. ఒకవేళ మీరు వెళ్ళకపోతే పన్నెండు అయిపోతుంది.
ఒక్కసారి నా బెస్ట్ ఫ్రెండ్ కుకీని కలవాలి కదా.
అయ్యో ఆంటీ,
అయ్యో ఆంటీ!
ఎలా ఉన్నావు నవీన్? అయ్యో అవును, కుకీ ఎక్కడా?
హా నవీన్, కుకీ ఎక్కడా?
ఏంటి నవీన్, కుకీ, ఆర్య, నువ్వు మీ అమ్మా నాన్నల్ని వాళ్ళ పేర్లు పెట్టి పిలుస్తావా? అయ్యో, ఫారెన్ వెళ్ళావో లేదో ఏలియన్ అయిపోయావు.
ఆ ఏలియనా?
నా ఉద్దేశం ఇండియన్ కల్చర్ నుండి ఏలియన్ అయిపోయావు, దూరం అయిపోయావు.
అదేంటంటే మిస్సెస్ ఘోటాలా పిల్లలతో కొంచెం ఫ్రెండ్లీగా మాట్లాడేసరికి తల మీదకి ఎక్కిస్తారు. ఏం తల్లి ఆర్య, నాన్నకి సారీ చెప్పమ్మా.
సారీ నాన్న, పొరపాటు నోట్లో నుంచి వచ్చేసింది. నీ సంగతి తర్వాత చూస్తాను.
ఎనీవే, కుకీ ఎక్కడుంది ముందది చెప్పండి.
తను బాత్రూంలో ఉంది.
ఓ, కంట్రోల్ చేసుకోవడం నా వల్ల కావడం లేదు.
ఏంటి?
ఏంటి?
చూడండి, మీరు కంట్రోల్ చేసుకుని తీరాలి, ఎందుకంటే బాత్రూంలో కుకీ ఉంది కదా.
నవీన్, నీకు వేళ కోళాలు ఎక్కువైపోయాయి. నా ఉద్దేశం నాకు కుకీని త్వరగా కలవాలనుంది. ఇక నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. వావ్, నువ్వు ఫారెన్ నుంచి రీక్లైనర్ చైర్ తీసుకొచ్చావా? నేను దీన్ని చాలాసార్లు దూరంగా నిలబడి చూశాను. ఈ రోజు దీని దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను.
ఆగండి ఆంటీ, మేము ఇంకా దాన్ని ఓపెన్ కూడా చేయలేదు.
దీని ఓపెనింగ్ నా చేత్తో అవ్వాలని రాసిందనుకుంటా. సరైన టైంకి సరైన ప్లేస్కి వెళ్ళడం నాకు అలవాటు కదా.
ఆ?